మనము ఏమన్నావు కదా, టూ ట్వంటీ ఫైవ్ దాకా మనకు కన్సిస్టెంట్ గా వన్ హాఫ్ ఇంచ్ మంచి వాటర్ కొడుతుంది మనకు.
అవునవును సార్. ఇప్పుడు దించిండ్రా సార్ బోటరు motor?
దింపలేదు దింపలేదు.
సార్.
నిన్న మనం bore కొట్టేటప్పుడు రెండు వందల ఇరవై ఐదు ఫీట్లు అంటే పదిహేను పైపుకు పోయేదాకా కన్సిస్టెంట్ గా water one and half inch తగ్గుతలేదు, వాటర్ అట్లా కొడుతూనే ఉంది అసలు.
సార్
ఆ పైన వాడు కవర్ పెడతాడు కదా, వాడి మధ్యలో తోలు పెడతాడు కదా రబ్బర్ది, అది అసలు ఆ మూడు ఫీట్లకి కింద దిగుతలేదు, పైకి పోయి ఆగిపోతుంది అంత
అవునవును సార్. అవునా, చూసిన వీడియోలో ప్రెషర్కు పైననే ఆగిపోతుంది అట్లే.
అంత పైకి ఉంది.
Welcome to Sri Lakshmi ground water detectors.
చెప్తా.
మన సర్వే అయితే ఓకే సక్సెస్ఫుల్లే కదా సార్?
లేదు లేదు మంచిగా ఉంది అబ్బా, నాకు మంచి వాటర్ పడ్డాయి. Thank you very much.
Okay sir, thank you sir.
Actually నీకు చెప్దామని ఫోన్ చేసాను నేను యాక్చువల్గా.
అదొక్క మాట చాలు సార్.
లేదు లేదు మంచిగా చూడు, ఎందుకంటే నువ్వు చూసినప్పుడే నాకు అర్థమైంది. లాస్ట్ టైం వచ్చిందా మనిషి అసలు ఏం తిరగలే, ఒక రౌ ఒక రౌండ్ కొట్టిండు ప్లాట్ మొత్తంలో నాలుగు దిక్కులు ఆపి చూసింది అంతే.
అది ఓన్లీ సరౌండింగ్
ఇక
అంతే, మధ్యలో ఎక్కడ తిరగలేదు.
మధ్య అదే అన్నాను, మధ్యలో ఏమైనా ఉంటే చూడొచ్చు కదా పాయింట్ అంటే, లేదు సార్ మొత్తం కవర్ అవుతుంది మాకు అన్నాడు.
ఇప్పుడు మధ్యలో మనకు వన్ ఇంచ్ కన్నా ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ మంచి గ్యాప్ ఉంది.
మరి వన్ హాఫ్ ఇంచ్ మన వాటర్ వచ్చింది
మరి ఆ గ్యాప్ అదే సార్, వీళ్ళు తొందర అయిపోవాలంటే బార్డర్లో చేయాలి, లేట్ మధ్యలో చేస్తే లేట్ అవుతుంది.
అదే కదా.
అది వాళ్ళు చేస్తారు.
ఇప్పుడు మీరు మీరు నువ్వు ల్యాండ్ మొత్తం తిరిగిన సేపు ల్యాండ్ సర్వే కంప్లీట్ అయ్యి వెళ్ళిపోయింది ఆయన. నువ్వు రెండు గంటల పైన పొలం అంతా తిరిగినావు నువ్వు ఫస్ట్ ఒక్కడివి.
ఆ మెషిన్ ఆ మెషిన్ పట్టుకొని పొలం రెండు గంటల సేపు తిరిగి నువ్వు ఫస్ట్ ఎనిమిది నుంచి పది పదిన్నర దాకా తిరుగుతూనే ఉన్నావు నువ్వు ల్యాండ్ అంతా, అక్కడ ఇక్కడ అక్కడ ఇక్కడ తిరిగి ఆ తర్వాత పాయింట్లు పెట్టినావు నువ్వు.
త్రీ అవునవును. అవును.
మళ్ళీ పాయింట్ తీసుకుంటే మళ్ళీ మళ్ళీ నాలుగు గంటలు పట్టింది పాయింట్ పెట్టుకుని నీకు.
ఒక్కటికి రెండు సార్లు. హ్మ్. అవును సార్.
వాళ్ళు అసలు ఏం రెండు రెండున్నర గంటలు పోయిండు కూర్చున్నాడు మనిషి వైర్ గుంజుక ఫోన్ అన్నాడు, రికార్డు కొట్టుకుంటా అయిపోయినా పోతుంటారు అన్నాడు అంతే.
ఓకే. ఓకే.
మీకు సాయంత్రం చెప్తా సార్ అన్నాడు.
మనం ఎంత ఓపిక మీద చేస్తే అంత సక్సెస్ వస్తది సార్.
నే నేనే అదే అన్నా, మీరు ఏం తప్ప మొత్తం చెక్ చేస్తారు, ఎక్కడ సెంటర్లో ఉండొచ్చు కదా వాటర్, ఎక్కడైనా ఉండొచ్చు కదా వాటరు.
అవును.
మీరు ఎట్లా అంటే లేదు సార్ మేము యాభై యాభై మీటర్లు కవర్ చేసాం సార్, మీకు ఈ లెంత్ ఇది మొత్తం కవర్ అయింది లెంత్ ఇట్లా కవర్ అయితే సార్ మొత్తం తీసుకుంటారు.
ఆ!
నాకు తెలియదు, నేను చదువుకోలేదు అది, నా చదువు వేరే
అవునవును. ఆ ఆ సబ్జెక్ట్ మనది కాదు.
అంతే కదా. ఇప్పుడు నేను ఇంజనీరింగ్ చదువుకున్నా, నీ agriculture geology గురించి నాకేం తెలుస్తుంది, నువ్వు చెప్పింది నేను నేను అంతే కదా.
అవునవును సార్. అవునవును.
ఇంకా నేను కూడా కామ్ అయిపోయినా,
అదే.
ఇంకా అది కూడా అట్లా అని చెప్పేసి అనుకుని ఇంకా వదిలేదు అనిపించినప్పుడు మళ్ళా మా చిన్నాయన ఫోన్ చేసిండు, అరే ఇక్కడ జింగరాల ఒక ఒక పిల్లగాడు ఉన్నాడు రా, బాగా చూసిండు, మంచి పాయింట్లు పడ్డాయి మనకి చేసిండు ఊర్లో, మన రెండు మూడు పాయింట్లు వేయించిండ్రు రా, మంచి పడ్డాయి అంటే మళ్ళీ నీకు ఫోన్ చేసి మాట్లాడినాను నేను.
ఆ! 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 అవునవును. ఆ రోజు మీ వాళ్ళు ఫోన్ చేసి మన వాళ్ళు గద్వాల్లో చూడాలి ఐజాలో ఉంటది పొలం అంటే, సరే సార్ ఇవ్వండి సార్ దగ్గర మాట్లాడదాం అంటే మీకు నెంబరు
మాట్లాడాను నేను.
ఓకే. అంటే మనం మంచి ఓపిక మీద తిరిగి మంచి సక్సెస్ ఇవ్వడానికి ట్రై చేద్దాం.
లేదు రవి, నేను నేను అదే చెప్తున్నా, thank you అది చెప్దామని యాక్చువల్గా ఫోన్ చేసింది ఒకసారి మాట్లాడదామని.
అవును.
నేను మొన్న అన్నట్ల నేనే అన్నా కదా నాకు మంచి నీళ్ళు పడితే నేను నీకు బోనస్ ఇస్తానని, మళ్ళీ తర్వాత పంపిస్తాను నీకు ఎక్స్ట్రా, ఇంకా నాకు నాకు సంతోషంగా పంపిస్తాను.
అదే. అవునవును. అదే సార్.
అది
అవునవును సార్. ఇంకా నేను యాక్చువల్‌గా టూ ఇంచ్ వరకు వస్తే ఎక్కువ వస్తాయి అనుకున్నా. ఆ గ్యాప్ ఖాళీ రావడం మైనస్.
బ్యాడ్ అంతే రాలే
గ్యాపు గ్యాప్ ఖాళీ రావడం మనకు మైనస్ అయింది అంతే.
ఆ గ్యాప్, అది ఖాళీ గ్యాప్ రా.
అన్నా రైతన్నా మాయన్న రైతన్నా, మా నెత్తురు నీవే సత్తువ నీవే అన్నా రైతన్నా. అన్నా రైతన్నా మాయన్న రైతన్నా, మా నెత్తురు నీవే సత్తువ నీవే అన్నా రైతన్నా. నీవు నాగలి పట్టినప్పుడే నాగరికత మాకొచ్చిందంటూ.
గలగల్ల పారేటి గంగమ్మ తల్లంటి చిన్నారి పొన్నారి చిట్టి చిలకమ్మ. ఏ తల్లి గన్నాదో ఏ ఊరు సిన్నాదో చిత్రంగా నీకే ఎదురైనాదమ్మా. ఎన్నడూ నువ్వు చూడని ఆనందమై ఎదురుగా ఉన్నది.
ఎందుకో ఈ బంధమే ముందరే తెలిసినట్టే ఉన్నది. నెర్రెబారిన నేల తులసినికు పడగానే పులకరించినట్టు నీలో నింగివాలు జడన సింగిడి పువ్వులే కొత్త కొత్త సంభరాలో. ఏడు సంద్రాలు దాటొచ్చి ఊరు చేరావు, ఇంకెన్ని చిత్రాలు మునుముందు చూడాలో. తెలుసా నీకు కొమ్మల పైన పువ్వులు పూసే తీరు, ఏ స్నేహం లేకున్నా అందరి దాహం తీర్చును మా సెల ఏరు. ఈ గాలిలో నా అమ్మ జోల ఉన్నది వినుకోరవో బుజ్జి కన్నా, ఈ మన్నులోన నన్న స్పర్శ ఉన్నది ఘనమేదిరా దీనికన్నా. కొండకోనే నీకు అండదండైనాది పరదేశపు పసివాడా, గుండె నిండా పల్లె నిన్ను దాసుకుంటాది అంత ప్రేమ ఉంది ఈడా. ఆ గగన వీధి వీడి నేలకొచ్చినోడ గమనించరా అసలు యాడుందో నీ జాడ.
మరిన్ని మా వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేస్తే మా వీడియోలన్నీ మీకు డైరెక్ట్ నోటిఫికేషన్ వచ్చేస్తాయి.